Nellore జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల ఉత్తర్వుల మేరకు కావలి డీఎస్పీ శ్రీధర్ ఆదేశాలతో టపాసుల విక్రయాలు నిర్దేశించిన ప్రదేశాల్లో మాత్రమే అమ్మకాలు జరపాలని వింజమూరు ఎస్ఐ వీరప్రతాప్ తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ టపాసుల విక్రయదారులు లైసెన్సులు తప్పనిసరిగా తీసుకుని నిర్దేశించిన ప్రదేశంలో మాత్రమే విక్రయాలు జరపాలని ఆయన సూచించారు. టపాసుల దుకాణాల దగ్గర తగిన జాగ్రత్తలు తీసుకుని పరిమితికి మించి టపాసులు నిల్వ చేయకూడదన్నారు. ప్రశాంత వాతావరణంలో దీపావళి వేడుకలు జరుపుకోవాలని కోరారు. ఎవరైనా ప్రభుత్వ నియమ నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని ఆయన హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. నెల్లూరు జిల్లా ఎస్పీ గారి మేడం అయిన అజిత ఐపీఎస్ మేడం గారి ఉత్తర్వుల ప్రకారం, మా కావలి డిఎస్పీ గారి శ్రీధర్ గారి ఉత్తర్వుల ప్రకారం, రాబోయే దీపావళి పండుగ సందర్భంగా మా వింజమూరు పోలీసు వారికి తెలియపరిచేది ఏమనగా, అనుమతులు లేకుండా ఎక్కడ కానీ ఈ క్రాకర్స్ తీసుకురావడం కానీ, వాటిని స్టోర్ చేయడం కానీ, ఎక్కడ భద్రపరచుకోవడం కానీ, రవాణా చేయడం కానీ జరగకూడదు. అలా జరిగిన యెడల వారి పైన చట్టపరంగా క్రిమినల్ కేసులు పెడతారు. అలాగే ఎక్కడైతే నిర్దేశించారో ఆ ప్లేస్ లో మాత్రమే ఈ టెంపరీ షాపులు కూడా లైసెన్స్ కలిగిన వాళ్ళు మాత్రమే అన్ని సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని, శాండ్ కానీ, ఇసుక కానీ, ఇంకా ఫైర్ ఎక్స్టింగ్విషర్ కానీ ఇవన్నీ తీసుకొని నిర్దేశించిన ప్రదేశంలోనే ఒక షాప్ ఇంకో షాప్ మధ్య గ్యాప్ పెట్టుకొని అట్లా సేఫ్టీ ప్రికాషన్ తీసుకుని మాత్రమే అది దూరంగా పెట్టుకోవాలి. అలాగే ఎవరైతే వాళ్ళకి పలానా షాప్ ఎంతైతే నిర్దేశించారో అంతవరకు మాత్రమే మెటీరియల్ తెచ్చి అమ్ముకోవాలి. ఎక్కువ మోతాదులో మెటీరియల్ కానీ తీసుకొని వస్తే మా దృష్టికి వచ్చిన యెడల మేము వాళ్ళపై చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అలాగే వింజమూరు ప్రజలు మేము దీపావళి రోజు తెలియజేసే విధంగా ఈ ఫైర్ క్రాకర్స్ కాల్చేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పిల్లలు ఉన్నప్పుడు కూడా వాళ్ళ దగ్గర తల్లిదండ్రుల దగ్గర ఉండి వాళ్ళతో కాల్చడం కానీ దగ్గర ఉండి కాల్చాలి. ఎటువంటి ఇబ్బంది లేకుండా సుఖ సంతోషం హ్యాపీగా చేసుకోవాలని వింజమూరు ప్రజలకి మేము పోలీసు వారి నుంచి తెలియపరుస్తాం.
చందన స్వర్ణ మందిర్లో దసరా దీపావళి బంగారు వెలుగులు. ఆశ్చర్యం గొలిపే ఆఫర్స్, అదృష్టాన్నిచ్చే బంగారు ఆభరణాలతో మెగా గోల్డ్ సేల్. బంగారు ఆభరణాలపై సవరకు 4000 రూపాయల వరకు భారీ తగ్గింపు. బంగారం లాంటి ఆఫర్ మీ చేతిలో. బంగారు ఆభరణాలపై తరుగు 3% నుండి, వడ్డాణాలపై తరుగు 10% నుండి. మీ పాత బంగారం మార్పిడిపై ప్రతి గ్రాముపై 100% వాల్యూ పొందండి. బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. సిల్వర్ రెగ్యులర్ ఆర్టికల్స్ పై తరుగు లేదు, మజూరీ లేదు. ఎక్స్క్లూజివ్ వెడ్డింగ్ కలెక్షన్స్ పై అతి తక్కువ తరుగుతో పాటు కని విని ఎరుగని అదృష్టాలు మీ సొంతం. ప్రతి 5000 రూపాయల కొనుగోలుపై కూపన్ పొంది daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుపొందండి. విచ్చేయండి చందన స్వర్ణ మందిర్, ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన, సూళ్లూరుపేట మరియు ఏరియా హాస్పిటల్ రోడ్, ఆదోని.